నమస్తే. సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద మాస ఆదివారం శుక్లపక్ష పౌర్ణమి రాత్రి 11 గంటల 50 నిమిషాల వరకు తదుపరి బహుళ పాడ్యమి. శతభిష నక్షత్రం రాత్రి 10 గంటల 53 నిమిషాల వరకు తదుపరి పూర్వభద్ర నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం 4:28 నుండి 5 గంటల 15 నిమిషాల మధ్య కలదు. ఉమామహేశ్వరి వ్రతం చంద్రగ్రహణం ఆదివారం శతభిష నక్షత్రం రాక్షసయోగం క్లేశము పూర్వభద్ర చరయోగం దుర్వార్తా శ్రవణం కనుక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. 7వ తేదీ 9వ నెల 2025 అంటే భాద్రపద పౌర్ణమి రోజు ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. కుంభరాశిలో శతభిష మరియు పూర్వభద్ర నక్షత్రాల్లో ఈ గ్రహణం సంభవిస్తుంది కనుక కుంభరాశి వారు దీన్ని వీక్షించడం మంచిది కాదు. మరుసటి రోజు యథావిధిగా చంద్రగ్రహణ శాంతి జరిపించుకోవలెను. గ్రహణ స్పర్శకాలం రాత్రి 9 గంటల 50 నిమిషాలు. గ్రహణ ఉన్మీలనా కాలం 10 గంటల 58 నిమిషాలు. గ్రహణ మధ్యకాలం 11 గంటల 41 నిమిషం. నిమీలనా కాలం రాత్రి 12 గంటల 24 నిమిషాలు. గ్రహణ మోక్షకాలం 1 గంట 31 నిమిషాలు. ఆద్యంత పుణ్యకాలం 3 గంటల 41 నిమిషాలు. గ్రహణ సమయంలో గురువుల దగ్గర తీసుకున్న మంత్రాన్ని ఉపాసన చేసుకోవడం అనంత ఫలితాన్ని కలుగజేస్తుంది. కుంభరాశి వారు మోదుగ వృక్షం కింద దీపారాధన చేసి సోమవారం రోజు ఉదయం సాయంత్ర సంధ్య ఈ రెండు సంధ్యల్లోనూ దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేస్తే చాలా వరకు దోష నివారణ జరుగుతుంది. లేదా శివాలయంలో అభిషేకాలు చేయించుకోవడం ఉత్తమ ఫలితాలు కలగజేస్తుంది. జై శ్రీరామ్.